హలో అండి, welcome to my channel SumaCooking. ఈరోజు చాలా చాలా టేస్టీగా ఉండే పాలకూర కాడలతోని పచ్చడి అయితే ప్రిపేర్ చేసేస్తున్నానండి. మనం చాలా రకాలుగా చాలా వెరైటీస్ పచ్చళ్ళు అయితే తినుంటాం కదా. ఈరోజు కమ్మగా ఉండే పాలకూర కాడలతో కూడా పచ్చడి ప్రిపేర్ చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. దీనికోసం మనం ఇక్కడ పాలకూర కాడలు తీసుకోవాలండి. మరీ ముదురుగా ఉన్న కాడలు కాకుండా కొంచెం లేతగా ఉన్న కాడలతో చేసుకుంటే మనకి పచ్చడి అనేది చాలా కమ్మగా ఉంటుంది. పాలకూర అంతా ఒలిచేసుకున్నాక లేతగా ఉన్న కాడలు మొత్తం తీసుకోవాలండి. ఇలా తీసుకున్నవి వాటర్ పోసుకొని ఒక గిన్నెలోకి వేసుకొని శుభ్రంగా కడిగేసుకోవాలన్నమాట. ఇసుకుంటుంది కాబట్టి మనం తీసుకున్న ఈ కాడలన్నింటినీ శుభ్రంగా కడిగేసుకొని కింద పాలకూరకి వేర్లు ఉంటాయి కదండి, అవన్నీ కట్ చేసేసుకోవాలి. మనం తీసుకున్న కాడలు మొత్తం ఇలాగే కట్ చేసుకొని ఒక ప్లేట్లోకి అయితే పెట్టేసుకోవాలండి. పాలకూర కాడలు మటుకు చాలా శుభ్రంగా కడుక్కోవాలన్నమాట. ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్న విధంగా లేతగా ఉన్నవే తీసుకోండి. టేస్ట్ మటుకు చాలా బాగుంటుందండి. మనకి ఇది అన్నంలోకైనా ఇడ్లీ దోశ టిఫిన్స్లోకైనా చాలా బాగుంటుంది. ఇక్కడైతే నేను తీసుకున్న పాలకూర కాడల్ని మొత్తం ఇలా చక్కగా కట్ కట్ చేసేసుకొని శుభ్రంగా కడిగి ఒక ప్లేట్లోకి అయితే పెట్టుకున్నాను. లేతగా ఉండేలా మటుకు చూసుకోండి, ముదిరి అయితే అస్సలు బాగోదు. తర్వాత వీటిని చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసేసుకున్నాను. మనం లేతగా తీసుకున్నాం కాబట్టి తొందరగా మగ్గిపోతాయి కాడలు కూడా మనకి. ఇలా కట్ చేసుకొని పక్కన పెట్టుకున్నాక ఇప్పుడు స్పైసీకి తగ్గట్టు పచ్చిమిర్చి తీసుకొని రెండు ముక్కలుగా కట్ చేసేసుకోవాలి. మీ స్పైసీని బట్టి పచ్చిమిర్చి తీసుకోవాలి. తర్వాత స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టేసుకొని కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడయ్యాక దీంట్లో ఒక టేబుల్ స్పూన్ శనగపప్పు, ఒక టేబుల్ స్పూన్ మినప్పప్పు, అలాగే మనం కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని వేసేసుకొని చక్కగా దోరగా ఫ్రై చేసుకోవాలండి. మనం వేసుకున్న పప్పులు పచ్చిమిర్చి చక్కగా దోరగా ఫ్రై చేసుకోవాలి. ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తుంటే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను ఏ కొత్త వీడియో చేసినా మీకు వెంటనే నోటిఫికేషన్ అనేది వచ్చేస్తుంది. చూసారు కదా, పచ్చిమిర్చి మనం వేసుకున్న పప్పులు ఇవన్నీ బాగా వేగిపోయాక వీటన్నిటిని ఒక ప్లేట్లోకి తీసేసుకుందాము. ఇవి చల్లారే లోపల మళ్ళీ అదే ప్యాన్లో మళ్ళీ కొద్దిగా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కూడా మళ్ళీ వేడైపోయాక దాంట్లో మనం కట్ చేసి పెట్టుకున్న పాలకూర కాడలు, ఒక చిన్నవి రెండు టమాటాలు కూడా కట్ చేసుకొని వేసేసుకోవాలి. దీంట్లోనే కొద్దిగా చింతపండు వేసేసుకొని చక్క ఇదంతా బాగా సాఫ్ట్గా మగ్గించుకోవాలండి. చాలా ఫాస్ట్గా మగ్గిపోతాయి. పాలకూర అనేది కాడలు మనం లేతగా ఉన్నాయి తీసుకున్నాం కాబట్టి చక్క తొందరగా మగ్గిపోతాయండి. మూత పెట్టుకొని మగ్గించేసుకుందాము. మధ్యలో ఒక్కసారి కలుపుకుందాము. చూసారు కదా, చక్కగా మగ్గిపోతున్నాయి. ఇంకాస్త మగ్గాలండి మనకి, చక్క సాఫ్ట్గా అయిపోవాలి టమాటాలు కూడా. టేస్ట్ మటుకు నిజంగా అండి చాలా బాగుంటుంది. నేను చెప్పడం కాదు కానీ మీరైతే తప్పకుండా ఒక్కసారి అయితే ఈ రెసిపీని ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేసేయండి. ఇక్కడైతే చక్క మనం వేసుకున్న పాలకూర కాడలు అలాగే టమాటాలు చింతపండు బాగా మగ్గిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని వీటిని కాసేపు చల్లారబెట్టేసుకుందాము. ఇవి చల్లారే లోపల మనం ముందుగా వేయించి పెట్టుకున్నాం కదా మినపప్పు, శనగపప్పు, పచ్చిమిర్చి ఇవన్నీ చల్లారిపోయినాయండి. ఇప్పుడు వీటిని ఒక మిక్సీ జార్లోకి అయితే వేసేసుకుందాము.
ఇలా వేసేసుకున్నాక ఇప్పుడు దీంట్లో ఒక ఐదారు వరకు వెల్లుల్లి రెబ్బలు పొట్టు తీయకుండానే వేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర, రుచికి సరిపడినంత సాల్ట్ వేసేసుకొని ఇదంతా గ్రైండ్ చేసేసుకుందాము. వాటర్ మట్టుకు అస్సలు యాడ్ చేయాల్సిన అవసరమే లేదండి. ఇలా గ్రైండ్ చేసుకున్నాక ఇప్పుడు మనం వేయించి పెట్టుకున్న పాలకూర కాడలు, టమాటా కూడా చల్లారిపోయింది. అది కూడా మిక్సీ జార్లో వేసేసుకుందాము. ఇలా ఇదంతా వేసేసుకొని మళ్ళీ ఇదంతా ఒక్కసారి గ్రైండ్ చేసేసుకుందామండి. చూసారు కదా, చక్కగా ఇలా అయితే గ్రైండ్ చేసేసుకున్నాను. ఇప్పుడు దీన్నంతా ఒక చిన్న బౌల్లోకి అయితే తీసేసుకుందాము. వేడి వేడి అన్నంలో కొద్దిగా నెయ్యి ఇష్టపడే వాళ్ళు నెయ్యి, నూనె ఇష్టపడే వాళ్ళు నూనె వేసుకొని తింటే చాలా అంటే చాలా అద్భుతంగా ఉంటుందండి. ఇలా ఇదంతా ఒక బౌల్లోకి తీసుకొని ఇప్పుడు ఈ పచ్చడికి అయితే తాలింపు వేసేసుకుందాము. స్టవ్ పైన ప్యాన్ పెట్టేసుకొని కొద్దిగా ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ కొంచెం వేడయ్యాక దీంట్లో తాలింపు గింజలు అన్నీ వేసుకోవాలండి. కరివేపాకు, ఎండుమిర్చి, కచ్చపచ్చ దంచుకున్న వెల్లుల్లి రెబ్బలు, శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర వేసుకొని తాలింపు అనేది బాగా ఫ్రై చేసుకోవాలి. తాలింపు ఇలా బాగా ఫ్రై అయిపోయాక ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుందామండి. స్టవ్ ఆఫ్ చేసేసుకొని మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పచ్చళ్ళు ఈ తాలింపు అంతా వేసేసుకోవాలి. ఇంతే అండి, చాలా సింపుల్గా పాలకూర కాడలతో కూడా పచ్చడి ప్రిపేర్ చేసేసుకున్నాం కదా. చాలా అంటే చాలా కమ్మగా ఉంటుంది. తప్పకుండా మీరు కూడా అయితే ఒక్కసారి ట్రై చేయండి. ఇప్పుడు ఇదంతా ఒక్కసారి కలిపేసుకుందామండి. చక్క పచ్చడికి తాలింపు పట్టే విధంగా ఇదంతా బాగా కలుపుకొని ఇంకా సర్వ్ చేసేసుకోవడమేనండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేసేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం అయితే వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేసేయండి. Thank you for watching. Bye bye.